ఫిల్మ్ ఇండస్ట్రీ ఒక మాయా ప్రపంచం. అందులో ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పడం కష్టం. స్టార్ హీరోల దగ్గరకు చాలా కథలు వస్తుంటాయి. అందులో కొన్ని నచ్చక వారు వదిలేస్తుంటారు. కానీ అవే కథలతో ఇతర హీరోలు బ్లాక్ బస్టర్ హిట్స్ కొట్టిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఈ క్రమంలోనే యంగ్ టైగర్ NTR కూడా తన కెరీర్లో 8 బ్లాక్ బస్టర్ హిట్ సినిమాల కథలను వదిలేసుకున్నారట. ఇంతకీ ఆ సినిమాలు ఏంటి? రవితేజ హీరోగా వచ్చిన సినిమా కిక్. ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ హిట్ అయింది. అయితే మొదట ఈ సినిమా తారక్ కోసం ప్లాన్ చేయబడిందట. కానీ NTR బిజీ షెడ్యూల్ కారణంగా ఈ ప్రాజెక్ట్ నుండి తప్పుకున్నారని సమాచారం. అంతేకాదు, రవితేజ హీరోగా వచ్చిన కృష్ణ సినిమా కథ కూడా ముందు NTR దగ్గరకే వెళ్ళిందట. కానీ కొన్ని కారణాల వల్ల ఆ సినిమా చేయలేదట. అల్లు అర్జున్ హీరోగా వచ్చిన ఆర్య సినిమా కూడా ముందుగా NTRనే హీరోగా అనుకున్నారట. కానీ కొన్ని వ్యక్తిగత కారణాలతో NTR ఈ ప్రాజెక్ట్ను రిజెక్ట్ చేశాడన్నది ఇండస్ట్రీ టాక్. NTR వదులుకున్న మరో సినిమా పటాస్. అనిల్ రావిపూడి డైరెక్ట్ చేసిన ఈ సినిమాను ముందుగా NTRకు వినిపించాడట. కానీ ఈ సినిమా తనకు సూట్ కాదని కళ్యాణ్ రామ్ దగ్గరకు పంపించాడట. కళ్యాణ్ రామ్ హీరోగా వచ్చిన సినిమా అతనొక్కడే. ఈ సినిమా కథ కూడా NTR దగ్గరకు వెళితే కళ్యాణ్ రామ్ కు బాగుంటుందని అన్న దగ్గరకు పంపించాడట. NTR వదులుకున్న సినిమాల్లో mega power star Ram Charan, icon star Allu Arjun కలిసి నటించిన ఎవడు కూడా ఉంది. ఈ సినిమాలో అల్లు అర్జున్ చేసిన పాత్రను ముందుగా NTR తీసుకోవాలని అడిగారట. కానీ అది గెస్ట్ రోల్ కావడం, ఫుల్ లెంత్ మల్టీ స్టార్ కాకపోవడంతో తారక్ ఈ సినిమా కథను రిజెక్ట్ చేశాడని tollywood టాక్. ఇక నితిన్ తో పాటు నిర్మాత దిల్ రాజు కూడా లైఫ్ ఇచ్చిన సినిమా దిల్. ఇక ఈ హిట్ సినిమాలో కూడా NTR నటించాల్సి ఉంది. ఆ కథ తనకు సూట్ అవ్వదని తారక్ వదిలేసుకున్నాడట. ఇక నాగార్జున కార్తీ కాంబినేషన్ మూవీ ఊపిరిలో కూడా NTRను తీసుకోవాలని ట్రై చేశారట. కానీ ఆ పాత్ర NTR ఇమేజ్ కు కరెక్ట్ కాదని ఆయన రిజెక్ట్ చేశారని సమాచారం. NTR రిజెక్ట్ చేసిన సినిమాల్లో భద్ర లాంటి మాస్ యాక్షన్ మూవీ కూడా ఉంది. ఈ సినిమాలో యాక్షన్ సీన్స్ ఎక్కువగా ఉండటంతో NTR వదిలేశారని సమాచారం.